భక్తి ఏదనగా కానుకలు ఇవ్వడమే భక్తి కాదా? పేదలకు అన్నం పెట్టడమే భక్తి. మరి ఏంటి భక్తి ఏంటి? బైబిల్ ఏమంటుందో తెలుసా? ఇహలోక మాలిన్యము నీకంటకుండా తన్ను తానే కాపాడుకోవాలి. అంటే అర్థం ఏంటో చెప్పనా? మంచి తెల్లబట్టలు వేసుకొని హైవే మీద నిలబడ్డారు అనుకోండి, మెయిన్ రోడ్ హైవే మీద నిలబడ్డారు అనుకోండి, ఒక నాలుగు లారీలు పోతే దాని మీద ఉన్న దుమ్మంతా నీ తెల్లబట్టల మీద పట్టుకుంటుందా పట్టుకోదా? ఇప్పుడు పట్టుకుంటుందని తెలుసా తెలీదా మీకు? నిన్ను నీవే కాపాడుకోవాలంటే ఇంకా అక్కడనే నిలబడతావా, కాస్త పక్కకు తప్పుకుంటావా? దాని అర్థం ఏంటో తెలుసా? లోకం పాపం అనే సంగతి నీకు, లోకంలో అక్రమం జరుగుతుందనే సంగతి నీకు, లోకంలో లంచగొండుతనం ఉందనే సంగతి నీకు తెలుసు. అది నీకు అంటకుండా ఉండడానికి నువ్వేం చేయాలంటే అక్కడ నిలబడక నిన్ను నీవే పొందుకున్న రక్షణను కాపాడుకొని పక్కకి రావాలి. మొదట నీ రక్షణను కాపాడుకొని అప్పుడు పక్కనున్న వ్యక్తి చెప్పు, ఇటు నిలబడితే మట్టి పడుతుందిరా నాయన నీ మీద, కాస్త అక్కడ నిలబడకు, నాతో పాటు రాని పక్కన జరప. మొదట నీకే ఆ ఉపదేశం తెలియకుండా పక్కన వాళ్ళకి ఏం ఉపదేశం చెప్తావు? మొదట నీకే సువార్త తెలియదు, పక్కన వాళ్ళకి ఏం సువార్త చెప్తావు? మొదట నీకే ప్రార్థనాత్మ, పక్కన వాళ్ళకి ఏం చెప్తావు ప్రార్థనాత్మ గురించి? మొదట నీ రక్షణను కాపాడుకో, తర్వాత పక్కన వారికి రక్షణ గురించి చెప్పు. నీ రక్షణ నేను కాపాడలేను, నా రక్షణ నువ్వు కాపాడు.